పంపులు ఎదురుగా పదకొండు నెంబర్లు కూడా అమ్ముతారు. ఇట్లా అది అట్లా ముద్ర వేసుకుంటే తక్కువ. అవి స్టాంప్.
అగ్రిమెంట్కు అగ్రిమెంట్కు యాభైది పదిది అరవై రూపాయలు.
అవును సార్, అవి దొరకడం లే. అందుకే అట్లా దొరకనందుకే వాళ్ళు వంద రూపాయలు విలువ కావాలంటే నూట ముప్పై రూపాయలు వేసుకున్నారు. మీరు కూడా అట్లా వేసుకుంటుంటే వేసుకోండి.
ఇప్పుడు వంద నూట పది అంటే వందది ఒకటి, నువ్వు ఇప్పుడు యాభైది పదిది అరవై రూపాయలు, అరవై రూపాయలు కదా.
వంద వంద రూపాయల స్టాంప్ లేదు, అవి మూడు వందలు అటు అమ్ముతున్నారు.
ఇప్పుడు యాభైది పదిది అరవై రూపాయలది ఎంత అవుతుంది?
నూట తొంభై రూపాయలు అవుతుంది అంటున్నారు.
అరవై రూపాయలకు నూట తొంభయా? అదేంది బా,
హలో చెప్పండి అన్న,
సర్లే ఏ
షాప్ దగ్గర ఉన్నానా? చెప్పనా?
వంద రూపాయలది లేదా? వంద రూపాయలది అయితే మూడు వందలు అంటున్నాడు.
చూస్తానా, చూసి చెప్తాలేనా? అవులేనా? సరేలేనా, చూసి చెప్తాలేనా, చూస్తాలేనా, ఒక ఐదు నిమిషాలు టైం పెట్టు. ఎగ్జాక్ట్ డేట్ అంటే దొరకదనా?
నన్నే అడిగింది పదివేలు.
అవునా,
మా వాళ్ళు అక్కడ చేస్తారు వచ్చినారు.
సరేలేనా?
నీట్గా చేసి
ఓకే ఓకేనా, ఓకేనా,
నీట్గా చేసిందంటే ఐదు వేలు.
సరేనా, సరేనా.
అంతేనా నోట్ చేసి ఐదు వేలు పదివేలు ఆయనే కొట్టించినాడు.
సర్లే
ఎలాపా రాలా?
అరవైది పదిది
యాభై ఐదు ఒకటి పది.
యాభైది పదిది
భయ్ వస్తున్నా భయ్, ఆడే ఉన్నాడు ఆ పిల్లోడు, ఆడే ఉన్నాడు నీ ముందరనే లేడా? సరేలేపా.
యాభై పది నూట తొంభై నూట తొంభై చెప్తున్నాడు. యాభై రూపాయల స్టాంపు, పది రూపాయల స్టాంపు, అరవై రూపాయలు, అరవై రూపాయలు నూట తొంభై.
ఏం ఎట్టనో ఒకటి వ్యాపారం పోతుందమ్మా.
అవి పదమూడు నెంబర్ ఉంటే కుదరా, పదమూడు కాడ లేవంట కదా
ఎంతైనా బ్లాక్ పెట్టి తీసుకుంటారు కదా అని ఏసీ బలం కొట్టే వ్యాపారం ఓకే. ఏసీ పెట్టి చేసుకుని కొనేస్తారా? శివనారాయణ స్వామి
కానీ అన్న తొందరగా.
కొనుక్కున్న వాళ్ళ పేరు చెప్పండి అన్న.
ఎందుకు కొనుక్కునే వాళ్ళు పొలమా?
స్థలం ఏం జోక్ వేసావనా? కొనుక్కున్న వాళ్ళ పేరు అంటే జోక్ చేసి నవ్వుతావు.
కొనుక్కున్న వాళ్ళంటే మాకు అర్థం కాలే. జోక్ ఏముంది జోకు?
ఫ్లాటు, ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళు,
అంటే
కొనుక్కున్న వాళ్ళంటే మాకు అర్థం కాకుంది.
ఇప్పుడు స్టాంపులు స్టాంపులు ఎవరు కొనుక్కుంటే వాళ్ళే.
కొనుక్కున్న వాళ్ళ
ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళ పేరు
ప్లాట్ కొనుక్కునే వాళ్ళు పేరు మీదనే స్టాంపులు అమ్ముతారా?
వాళ్ళకే చెల్లుతాయి సార్, వేరే వాళ్ళ పని చేయవు.
సరే సర్లే రాసుకో అని అప్లై చేసుకో.
సైన్ చేసినాక వాడు జిరాక్స్
మాకు తెలియదు, ఎప్పుడు రాలే అట్లా.
ఆ, లేవు, అలాగే పని చేస్తాయి.
అది కొట్టినా.
చెప్ప, పేరు చెప్పండి. ఇప్పుడు ఏం చేస్తారంటే కస్టమర్స్ వస్తారు, స్టాంప్ రాసా, అయ్యో మర్చిపోయినాను సార్
చెప్పండి మీ పేరు.
ఆయన అది
ఏమనుకోద్దండి, వచ్చిన వాళ్ళు మేము మేము మా పేరు అని చెప్తారు అన్నమాట. అట్లా కొనుక్కున్న వాళ్ళు ప్లాట్ కొనుక్కునేది ఎవరు, వచ్చినది ఒకరు ఉంటారు అన్నమాట. వివరించి చెప్తున్నాం అనమాట.
అవునవును అవునవును.
ప్లాట్ కానీ ఇల్లు కానీ కొనుక్కున్న వాళ్ళ పేరు
అవునులే, రామేశ్వర రెడ్డి.
ఇమ్సల్ ఇమ్సల్ సార్, ఇమ్సల్ ఇంటి పేరు.
రామేశ్వర రెడ్డి. రామిరెడ్డి, రామిరెడ్డి, రామేశ్వర రెడ్డి.